ఒక పాడి రైతు తన గేదెలన్నీ అమ్మకానికి పెట్టారండి. 2 గేదెలు, ఒక పడ్డ, 2 దూడలు. ఎవరికన్నా కొనాలనుకుంటే ఈ వీడియోని ఫాలో అవ్వండి, చివరి దాకా చూడండి. నచ్చితే కనుక వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోండి. Hi hello friends, welcome back to our channel Discover India Farms. నేను మీ Paramesh. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె ఇది 1,65,000 చెప్పారండి. ఒక 10 రోజుల్లో ఈనిద్ది అన్నారు. ఇదైతే మూడో ఈత రెడీగా ఉంది. 2 ఈతలు ఈనింది, మూడో ఈత ఈనటానికి రెడీగా ఉందని చెప్పారు రైతు గారు. ఈ వీడియోలో కనిపిస్తున్న రైతేనండి. అమ్మకానికి పెట్టారు వాళ్ళ గేదెలు మొత్తం. ఇంకా దీని తర్వాత వచ్చే దూడలు ఈ వీడియోలోనే ఉంటాయి చూడండి. దీని ఏ దూడలు, ఇంకా దాని పక్కన ఉన్న దాన్ని కూడా ఒక దూడ అండి. వాళ్ళైతే పైన ఉన్న నెంబర్ అయితే దళారీ నెంబర్ అండి. ఆయన మధ్యలో ఉండి మాట్లాడతారు మీకు అనుకూలంగా. లేదు అనుకుంటే రైతుతో డైరెక్ట్ మాట్లాడాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న రెండో నెంబర్కి ఫోన్ చేయండి. 88499488488586 అనే నెంబర్ రైతు నెంబరు. లేదు మీకు మాట్లాడుకోవడం కుదరట్లేదు అనుకుంటే 8688849376 అనే ఆయనకి ఫోన్ చేయండి. ఇంకా వాళ్ళు మాట్లాడి ఇప్పిస్తారు. అతను అనుకూలంగానే వస్తాయని మాట్లాడుకుంటే. చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. 1,65,000 చెప్పారు చెప్పటం అయితే, అదేం ఫిక్స్డ్ రేట్ ఏం కాదని కూడా చెప్పారు. మాట్లాడుకుంటే తగ్గుతుందని కూడా చెప్పారు. ఒక 10 రోజులు ఈనిద్ది గేదె వచ్చేసేసి. ఇంకా నెక్స్ట్ వచ్చే గేదె ఇదైతే రెండో గేదె వస్తుంది, చూపిస్తున్నాను చూడండి. అదైతే ఒక ఈత ఈనిందంట అండి. రెండో ఈత 75,000 అండి. రెండో ఈత ఈనటానికి రెడీగా ఉంది. 8 నెలల సూడి, 8 నెలల సూడి మీద ఉంది రెండో ఈత. ఇంతే రెండో ఈత అంటండి. వాళ్ళు చెప్పటం అయితే రేటు 75,000 చెప్పారు. ఇంకా దాన్ని బట్టి మాట్లాడుకొని తీసుకోండి. చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ ఏం కాదన్నారు. గేదెలు మొత్తం అమ్మేస్తున్నారండి వాళ్ళు, ఉన్నాయి మొత్తం. ఫైనల్ ఏం కాదని చెప్పారు, మాట్లాడుకుంటే తగ్గుతుందన్నారు. వాళ్ళ ఊరు రాజుగారిపాలెం గ్రామం అండి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. పోయిన ఈతలో అయితే ఇది 4-4 లీటర్లు ఇచ్చిందని చెప్పారు. ఈ ఈతలో ఒక్కొక్క లీటర్ పెరిగే ఛాన్స్ ఉంది, 5-5 లీటర్లు ఇచ్చిద్దని చెప్పారు. 1,65,000 దీని ముంగలు చెప్పిన గేదె అయితే పూటకి 7 లీటర్లు ఇచ్చిద్దని అన్నారండి. ఇంకా వీడియోని ఇంకా చూడండి. ఇప్పుడు వచ్చే ఈ పడ్డ వచ్చేసేసి 2 సంవత్సరాల దూడండి, పడ్డ దూడ. ఇదే వీళ్ళు చెప్పటం 25,000 చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ ఏం కాదన్నారు, మాట్లాడుకుంటే తగ్గిద్ది అన్నారు. 2 సంవత్సరాలు పడ్డ దూడ, 2 సంవత్సరాల పైనే ఉంటాయి, 2.5 లోపులో. వాళ్ళు చెప్పటం అయితే ఇంకా 25,000 చెప్పారు, మాట్లాడుకోండి అని చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకుంటే మేము అనుకూలంగానే ఇంకా చూసి ఇచ్చేస్తామని చెప్పారండి. ఇంకా మొత్తం అయితే అమ్మకానికి పెట్టారు. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో, ఫాలో అవ్వండి. ఇంకా దీని తర్వాత వచ్చే దూడలు ఒక 2 దూడలు వస్తాయండి. అవి వచ్చేసేసి వాళ్ళు చెప్పటం 30,000 చెప్పారు. 2 దూడలు చిన్న దూడలు కలిపి సంవత్సరం దూడలు ఉంటాయి. 30,000 చెప్పారు. ఇదిగో ఇయ్యే 30,000, 15,000, 15,000 కాడి 30,000 చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది అని చెప్పారు. Thank you. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు thank you so much. వీడియోను నచ్చితే కనుక ఫాలో అవ్వండి. Thank you for watching. Thank you.